ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను తెలియజేసే అంశం చూసినట్టయితే మ్యారేజ్ ప్రాప్తం పొంతనాలు అంటే DNA astrology ప్రకారము కంపాటబిలిటీ గురించి తెలియజేస్తున్నాను. ఈ కంపాటబిలిటీలో మూలా నక్షత్రంలో పుట్టినవారు ఏదైనా అబ్బాయి అయినా కానీ అమ్మాయి అయినా కానీ వారికి లైఫ్లో వచ్చే పార్ట్నర్ ఏ అమ్మాయిని చేసుకుంటే లేకపోతే ఏ అబ్బాయిని చేసుకుంటే మంచిగా అంటే ఉత్తమంగా జాయ్ఫుల్ లైఫ్, సుఖవంతమైన జీవితం ఏర్పడుతుంది అని అంశం గురించి తెలియజేస్తున్నాను. ఈ వీడియో గైడెన్స్ వీడియో మాత్రమే. అంటే ఈ మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే బాగుంటారు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. సో ఈ మూలా నక్షత్రము వచ్చి రాశి అయినా కానీ లగ్నం అయినా కానీ నక్షత్రం అయ్యి ఉంటే, అంటే లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ చంద్రుడున్న నక్షత్రం కానీ ఈ మూలా నక్షత్రం అయితే అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళకి ఎవరిని వివాహం చేసుకోవాలా అన్న విషయం గురించి తెలియజేస్తున్నాను. మనము సాధారణంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూస్తే ఈ మూలా నక్షత్రము ఏ రాశిలో ఉంటుంది అని చూసినట్టయితే ఇది ధనుసు రాశిలో ఉంటుంది. ఈ ధనుసు రాశి నుంచి 180 డిగ్రీస్లో ఏ నక్షత్రం కనెక్ట్ అవుతుంది, అప్పుడు ఏ నక్షత్రం కనెక్ట్ అవుతుందో ఆ నక్షత్రము ఏ గ్రహ కర్మ రిజిస్ట్రీ కలిగి ఉందో దాని ప్రకారము మనము DNA astrology ప్రకారము మూలా నక్షత్రంలో పుట్టిన అబ్బాయి అయినా అమ్మాయికైనా వచ్చే స్పౌస్ ఇలా ఉంటారు అని తెలియజేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము జాతకంలో చూసినట్టయితే లగ్నంలో కానీ లేకపోతే చంద్రుడు పడిన నక్షత్రం కానీ మూలా నక్షత్రమా కాదా తెలుసుకోవాలి. అంతకుముందు వాళ్ళు పుట్టిన సమయం అంటే బర్త్ టైం రైటా కాదా అనేది చూసుకోవాలి. పుట్టిన సమయము తప్పైతే వారికి వచ్చే జాతకంలో అంటే వచ్చే భాగస్వామి 180 డిగ్రీస్లో వచ్చే దాని బదులు 185 కానీ 175 కానీ వచ్చే అవకాశం ఉంది. ఇలా ఈ జాతకం అనేది అబ్బాయిదా అమ్మాయిదా లేదా బర్త్ టైం రెక్టిఫికేషన్ చేయకుండానే వివాహానికి వెళ్ళి ఈ వచ్చే పార్ట్నర్ అనేది అంటే వచ్చే స్పౌస్ అనేవాడు 180 డిగ్రీస్ బదులు 185 డిగ్రీస్లో కానీ 175 డిగ్రీస్లో ఉన్న వాళ్ళని వివాహం చేసుకొని దానివల్ల ఫస్ట్ మ్యారేజ్ అనేది ఫెయిల్ అవడము లేకపోతే విడాకుల వరకు వెళ్ళడం జరుగుతుంది. అంటే పెళ్ళైన 10 రోజులకే సంసారం సరిగ్గా లేకుండా డైవర్స్ వరకు వెళ్ళే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది మేము నిత్యము అంటే మా దగ్గరకు వచ్చే క్లయింట్స్ జాతకాలు పరిశీలిస్తుంటే మాకు కనిపించిన అంశాన్ని, అనుభవాన్ని మీకు తెలియజేస్తున్నాము. సరే, ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తాము. ఇప్పుడు మూలా నక్షత్రంలో పుట్టిన వారికి వచ్చే భాగస్వామి నక్షత్రాల గురించి ఫస్ట్ తెలియజేస్తాను. ఈ మూలా నక్షత్రంలో పుట్టిన వారికి వచ్చే నక్షత్రాలు, భాగస్వామిగా వచ్చే నక్షత్రాలు ఏవి అని చూస్తే అవి 6 నక్షత్రాలు. ఒకటి వచ్చి మృగశిర, హస్త, ఉత్తరాషాఢ, అదేవిధంగా ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు. ఈ 6 నక్షత్రాలే ఈ మూల నక్షత్రంలో పుట్టిన వారికి బౌండరీ. అంటే ఇవి కాకుండా వీరు వేరే వాళ్ళతో, వేరే నక్షత్రాలు కలిగిన వారితో వివాహం జీవితం చేసుకుంటే, వివాహంకి వెళ్ళాలనుకుంటే ఇంకా వివాహ జీవితం నష్టమని తెలియజేయచ్చు. ఒకవేళ నేను ఇప్పుడు చెప్పిన ఈ మృగశిర, హస్త, చిత్త, ఉత్తరాషాఢ, ఆరుద్ర, శ్రవణ ఈ నక్షత్రాలలో ఏ నక్షత్రంలో కానీ లగ్నం కానీ లేకపోతే లగ్నాధిపతి కానీ లేకపోతే చంద్రుడు పడే నక్షత్రం కానీ ఉండాలి. మెయిన్గా మనం చూసినట్టయితే ఈ మృగశిర, హస్త, ఉత్తరాషాఢ, ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలలో లగ్నము లేకపోతే లగ్నాధిపతి పడి ఉండాలి. అంటే వచ్చే పార్ట్నర్కి. ఇప్పుడు ఒకరు మూలా నక్షత్రంలో అంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూలా నక్షత్రంలో కానీ జన్మించి ఉంటే వాళ్ళకి వచ్చే స్పౌస్ ఎలాంటి వాళ్ళు వస్తారు అన్న అంశం గురించి తెలియజేస్తున్నాను. ఇప్పుడు నక్షత్రాలు 6 నక్షత్రాల గురించి తెలియజేశాను. ఈ 6 నక్షత్రాల్లో లేకపోతే అని మీకు ఆలోచన వస్తే నెక్స్ట్ ఇంకో ఆప్షన్ ఏంటంటే వచ్చే పార్ట్నర్ యొక్క జాతకంలో వచ్చి మేషరాశి కానీ మేష లగ్నం కానీ, లేకపోతే వృషభ రాశి కానీ వృషభ లగ్నం కానీ, లేకపోతే మిథున రాశి కానీ మిథున లగ్నం కానీ, లేకపోతే సింహరాశి కానీ సింహ లగ్నమై ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పిన పై అన్ని విషయాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఈ 4 రాశిలో కానీ ఈ 4 లగ్నాల్లో కానీ లేదు అన్నప్పుడు ఈ మూలా నక్షత్రంలో పుట్టిన వారికి రాబోయే భాగస్వామికి, అంటే నేను ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్కి సంబంధించిన DNA astrology ప్రకారం ఉన్న మ్యారేజ్ కంపాటబిలిటీ గురించే తెలియజేస్తున్నా. సెకండ్ మ్యారేజ్, థర్డ్ మ్యారేజ్కి వేరే కంపాటబిలిటీ ఉంటుంది. ఇది కేవలం మొదటిసారి వివాహానికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు నేను చెప్పిన రాశి అంటే 4 రాశులు లేకపోతే లగ్నాలు చెప్పినాను కదా, వాటిలో పడకపోయి ఉంటే ఇప్పుడు జాతకంలో లా అని రాసుంటారు. జాతకం బర్త్ చార్ట్లో ఆ భావానికి, ఆ లగ్నానికి అధిపతి వచ్చి మేషరాశిలో కానీ లేకపోతే వృషభ రాశిలో కానీ లేకపోతే మిథున రాశిలో కానీ లేకపోతే సింహరాశిలో ఉంటాడు. అంటే రాబోయే పార్ట్నర్ స్పౌస్ యొక్క చార్ట్లో లగ్నాధిపతి వచ్చి మేషంలో కానీ వృషభంలో కానీ మిథునంలో కానీ సింహరాశిలో ఉంటాడు. ఇదొక కాంబినేషన్. అదేవిధంగా వచ్చే పార్ట్నర్ అంటే మూల నక్షత్రం సంబంధించిన వాళ్ళు, అంటే మూల నక్షత్రంలో రాశి కానీ లగ్నం కానీ పడి ఉంటే వాళ్ళకి రాబోయే పార్ట్నర్ యొక్క చార్ట్ హోరోస్కోప్లో బర్త్ చార్ట్లో లగ్నంలో సూర్యుడు కానీ లేకపోతే కుజుడు కానీ లేకపోతే చంద్రుడు కానీ, ఇది ఇద్దరు కలిసి ఉండడం, లేకపోతే సూర్యుడు చంద్రుడు కలిసి ఉండడం, లేకపోతే సూర్యుడు కుజుడు కలిసి ఉండడం, లేకపోతే ఒకరే కలిసి ఉండడం ఒకరే కలిసి ఉండడం. అంటే లగ్నంలోనే కుజుడు, సూర్యుడు, చంద్రుడు ఈ ముగ్గురులో ఇద్దరు ఉండొచ్చు, ఒకరు ఉండొచ్చు, లేకపోతే ముగ్గురు ఉండొచ్చు రాబోయే స్పౌస్ జాతకంలో. అదేవిధంగా అలా లేకపోతే ఈ లగ్నాధిపతి ఉంటాడు కదా, ఆ లగ్నాధిపతితో సూర్యుడు కలిసి ఉండడము, లేకపోతే కుజుడు కలిసి ఉండడం, లేకపోతే చంద్రుడు కలిసి ఉండడం. అంటే ఈ లగ్నాధిపతితో సూర్యుడు కానీ, కుజుడు కానీ, చంద్రుడు కానీ ఏదో ఒక భావంలో కలిసి కంబైన్ అయ్యి, అంటే యుతి చెంది ఉంటారు, కంబైన్ అయ్యి ఉంటారు. నేను ఇప్పుడు చెప్పిన అంశాలు ఒకవేళ ఇప్పుడు ఎవరన్నా మూలా నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఒకవేళ మ్యారేజ్ అయిపోయి వాళ్ళు హ్యాపీగా సంతోషంగా వివాహ జీవితం కొనసాగించుతూ ఉంటే వాళ్ళు కానీ వాళ్ళ జాతకం ముందర పెట్టుకొని నేను చెప్పిన అంశాలు కానీ ఉంటే ఖచ్చితంగా 100కి 100% మ్యాచ్ అయి ఉంటాయి. కావాలంటే చూసుకోండి. నేను ఇప్పుడు నక్షత్రం చెప్పాను, అదేవిధంగా రాశి లేకపోతే లగ్నం చెప్పాను, భావ కనెక్టివిటీ చెప్పలేదు. ఇప్పుడు భావ కనెక్టివిటీ గురించి తెలియజేస్తాను. అంటే రాబోయే పార్ట్నర్ స్పౌస్ యొక్క జాతకంలో ఏ ఏ భావాలకి కనెక్షన్ ఉండాలా, కనెక్టివిటీ సంబంధం ఏర్పడి ఉండాలా అన్న అంశం గురించి తెలియజేస్తాను. ఇక్కడ భావ కనెక్టివిటీ చూసినట్టయితే 1, 2, 3, 5 అంటే ఒకటో భావానికి, ఒకటో భావం అంటే లగ్నమే అండి. లగ్నంతో రెండో భావానికి కానీ, రెండో భావంతో కానీ మూడో భావానికి, ఐదో భావంతో ఒకటో భావానికి సంబంధం ఉండాలి. అంటే ఐదో భావాధిపతి వచ్చి 2లో ఉండడం, రెండో భావాధిపతి వచ్చి 3లో ఉండడం, మూడో భావాధిపతి వచ్చి 1లో ఉండడం, అంటే లగ్నంలో ఉండడం. ఇలా ఉంటే 1, 2, 3, 5 కాంబినేషన్ ఉండాలండి. ఇలా ఉంటే ఓకే, ఒక కొలిక్ వచ్చింది. అంటే ఈ నక్షత్ర కనెక్టివిటీ, అదేవిధంగా గ్రహ, అదేవిధంగా కర్మ, అదేవిధంగా లగ్నము, రాశి ఇవన్నీ చూసిన తర్వాత అంటే వచ్చే పార్ట్నర్ యొక్క జాతకంలో ఇవన్నీ చూడాలా. వాటి గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకొన్ని విషయాలు అంటే వాళ్ళ యొక్క కుటుంబం పరంపర, అంటే వాళ్ళ యొక్క స్పౌస్గా వచ్చే వాళ్ళ కుటుంబంలో ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎలాంటి జాబ్ చేస్తూ ఉంటారు అని చూసినట్టయితే ఫ్యామిలీలో వచ్చి ఎడ్యుకేషన్ రిలేటెడ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా జ్యోతిషం చెప్పేవాళ్ళు కానీ, బ్యాంక్ జాబ్ చేసేవాళ్ళు కానీ, డిఫెన్స్ చేసేవాళ్ళు కానీ, గోల్డ్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ, టెక్స్టైల్స్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, టైలరింగ్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, లగ్జరీ ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. అంటే గాజులు, ఆర్నమెంట్స్ సంబంధించిన అమ్మేవాళ్ళు కానీ, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్, లగ్జరీ ఐటమ్స్ అమ్మేవాళ్ళు కానీ, లేకపోతే సాఫ్ట్వేర్లో పనిచేసే వాళ్ళు కానీ, లేకపోతే టీవీలో కానీ, సినిమాలో కానీ, యూట్యూబ్లో కానీ, మల్టీమీడియాలో కానీ, విజువల్ టెక్నాలజీలో కానీ పనిచేసే వాళ్ళు ఈ మూల నక్షత్రానికి సంబంధించిన వాళ్ళకి రాబోయే ఈ మూల నక్షత్రానికి సంబంధించిన వాళ్ళకి రాబోయే స్పౌస్ కుటుంబంలో ఆ వృత్తుల్లో ఉంటారు అని తెలియజేస్తాం. అదేవిధంగా ఇవన్నీ చూసిన తర్వాత ఒకవేళ ఇప్పుడు ఒక మూల నక్షత్రంలో ఒక అమ్మాయి గురించి చూస్తాం అనుకోండి, అమ్మాయి అయితే కుజుడు తీసుకోవాలి. ఈ కుజుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రం ఏ కర్మ తీసుకుంది, ఆ కర్మ కలిగిన నక్షత్రము ఈ అబ్బాయి అంటే వచ్చే స్పౌస్ జాతకంలో లగ్నం కానీ లగ్నాధిపతి కానీ చంద్రుడు పడిన నక్షత్రాల్లో కర్మ తీసుకుందా అన్న అంశాన్ని చూడాలి. అదే అబ్బాయి అయినా కూడా అంతే. అంటే అబ్బాయి అయితే శుక్రుడు తీసుకోవాలి. శుక్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ భావాధిపతితో కలిసి ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడని చూసి ఏ కర్మ శుక్రుడికి వస్తుంది అన్న అంశాన్ని చూసి ఆ కర్మకు సంబంధించిన అంశాలు తనకు రాబోయే జాతకురాలి అంటే అమ్మాయి యొక్క జాతకంలో ఉందా లేదా అనే అంశాన్ని చూసి ఫైనల్గా ఓకే చేయాలి. ఇలా ఓకే చేసిన తర్వాత ఇప్పుడు రాబోయే స్పౌస్ ఏ పని చేస్తుంది, ఏ ఎడ్యుకేషన్ చేసుకునే ఆమె వస్తుంది అన్న అంశం తెలియజేస్తాం. అది ఎలా తెలియజేస్తామంటే ఏ ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది, ఏ ఎడ్యుకేషన్ నుంచి వచ్చింది అనేసి 4, 12వ భావాధిపతి కాంబినేషన్ చూసి 4వ భావాధిపతి ఏ కర్మ తీసుకున్నాడు, 12వ భావాధిపతి ఏ కర్మ తీసుకున్నాడు, 4వ భావంలో ఏ గ్రహాలు వచ్చి ఏ ఏ కర్మలు ఇచ్చాయి, 12వ భావానికి ఏ ఏ గ్రహాలు వచ్చి ఏ ఏ కర్మలు వచ్చాయి, వాటిని చూసి రాబోయే స్పౌస్ అంటే ఆ మూల నక్షత్రానికి సంబంధించిన వాళ్ళకి వచ్చే పార్ట్నరు ఏ ఏ వృత్తుల్లో ఉండే వాళ్ళు ఉంటారు అన్న అంశాన్ని తెలియజేస్తాం. ఇవన్నీ తెలియజేస్తే ఈ మూల నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు 10 జాతకాలు వచ్చాయనుకోండి, దాంట్లో షార్ట్ అవుట్ చేసుకోవచ్చు. అంటే ఒక 10 జాతకాలు వస్తే ఇలా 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 నక్షత్రాలు ఉండాలా, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఇలా ఉండాలా, వచ్చే అమ్మాయి ఇలాంటి ఉద్యోగం చేస్తూ ఉంటుంది, లేకపోతే వచ్చే అబ్బాయి ఇలా ఉద్యోగం చేస్తున్నాడు అని తెలుసుకొని వాటిని షార్ట్ అవుట్ చేసుకుంటే తొందరగా క్విక్గా మ్యారేజ్ అవుతుంది. ఈ విధంగా అంటే ఒక జాతకానికి, అబ్బాయి జాతకానికి రాబోయే అమ్మాయి జాతకం ఇలానే ఉంటుంది అని ముందే డిజైన్ చేసి ఇచ్చేస్తాం. అలాంటి వాళ్ళని వెతుక్కొని కానీ మీరు వివాహం చేసుకుంటే మీ యొక్క వివాహ జీవితం బాగుంటుంది. మూల నక్షత్రం సంబంధించిన వాళ్ళు చూసినట్టయితే ఇప్పుడు ఒక అమ్మాయి అనుకోండి, ఒక అమ్మాయి ఒక యుక్త వయసుకు వచ్చింది, ఒక పెళ్లి చేసుకునే వయసుకు వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఒక లిస్ట్ రెడీ చేసుకొని ఉంటుంది. అతను నాకు కాబోయే భర్త అందంగా ఉండాలా, ఇంత శాలరీ సంపాదించాలా, నేను అడిగినవి కొని ఇవ్వాలా, నేను చెప్పిన మాట వినాలా, నేను అడిగిన నగలు కొనియాలా, నేను పొమ్మన్న చోటికి తోడుకొని పోవాలా, పిక్నిక్కి తోడుకొని పోవాలా, లేకపోతే ఇంత హైట్ ఉండాలా, 6 ప్యాక్ బాడీ ఉండాలా, ఒక మంచి గ్లో ఉండే వ్యక్తి కావాలా అని ఈ అమ్మాయిలు అయితే అలాంటి రాసి పెట్టుకొని ఉంటారు. అంటే ఒక లిస్టు రాగా రాసి పెట్టుకొని ఉంటారు ఈ మూలా నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు. ఒకవేళ పెళ్లి చూపులకి వెళ్తే అబ్బాయిని పిలిచినప్పుడు ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడుగుతారు ఇలాగ, నీకు ఎంత వస్తుంది, నీ జుట్టు నిజమైందా కాదా, అదేవిధంగా నేను అడిగిన దానికి ఒప్పుకుంటావా అని ఇంటర్వ్యూ లెక్కన క్వశ్చన్స్ అన్నీ వేసి నీకు ఇన్కమ్ ఎట్టొస్తుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇవన్నీ అడిగి వాళ్ళ లిస్ట్లో ఉంటారు కదా, ఆ లిస్ట్ అన్నీ ఓకే అయితే ఓకే అయినట్టు, దాంట్లో ఒకటి తక్కువ అయినా వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ వేరే వ్యక్తిని రండి అంటే నెక్స్ట్ వేరే పెళ్లి కొడుకుని లేకపోతే అబ్బాయి వచ్చిన అబ్బాయిని పెళ్లి చూపులకి రమ్మనడం. ఇలా చేసి చేసి ఏం చేస్తారంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుంటారు ఏమి దొరక్క. లేకపోతే ఈ వివాహం అనేది ఆలస్యం అవుతుంది ఈ మూల నక్షత్రానికి సంబంధించిన వాళ్ళకి. అదేవిధంగా అబ్బాయి కూడా అంతే, అమ్మాయి ఇట్టుండాలి, ఏదో హీరోయిన్ని చూసుంటాడు, సేమ్ ఆ హీరోయిన్ లెక్కనే ఉండాలా అని ఒక లిస్ట్ రెడీ చేసుకొని ఉంటాడు. అవి చూడడము, నచ్చక వదిలేయడము, లాస్ట్కి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది ఈ మూల నక్షత్రం సంబంధించిన వాళ్ళు. కాబట్టి ఈ మూల నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఏ నక్షత్రాల వాళ్ళని పెళ్లి చేసుకోవాలా, ఏ రాశి ఏ లగ్నము, అదేవిధంగా లగ్నాధిపతి ఎవరెవరితో కలిసి ఉండాలా, లగ్నంలో ఏ ఏ గ్రహాలు ఉండాలా, ఏ ఏ భావ కనెక్టివిటీ ఉండాలా చూసుకొని వివాహానికి వెళ్తే బాగుంటుంది. అదేవిధంగా ఈ మూల నక్షత్రం వాళ్ళు ఒక 27, 29 ఏజ్లో కానీ వివాహానికి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు మెచ్యూరిటీ అనేది కొద్దిగా వచ్చి ఉంటుంది. అప్పుడు తొందరగా ఈ లిస్ట్ అనేది ఉండకుండా వివాహం చేసుకుంటారు. ఈ వీడియోలో నేను మూల నక్షత్రానికి రాబోయే పార్ట్నర్ ఎలాంటి నక్షత్రాల వాళ్ళు, ఎలాంటి కర్మ తీసుకున్న వాళ్ళు, ఎలాంటి భావ కనెక్టివిటీ, లగ్నము, లగ్నాధిపతితో గ్రహాలకున్న సంబంధం గురించి తెలియజేశాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ.